బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు సమతా సైనిక్ దళ నిరంతర పోరాటంతో దళిత కుటుంబాలకు అందిన ప్రభుత్వ సహాయం సమతా సైనిక్ దళ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య కర్నూలు జిల్లా నందవరం మండలంలో పరిధిలోని నాగలదిన గ్రామంలో జిల్లా వ్యాప్తంగా సంచలనం రేపిన అక్క తమ్ముల ఆత్మహత్యలకు కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సమతా సైనిక్ దళ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య నిరంతర పోరాట ఫలితమే నాగలదిన గ్రామ దళిత మాల పరశురాముడు కుటుంబానికి దాదాపుగా ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు రిలీఫ్ ఫండ్ ఇప్పించారు ఈ సందర్భంగా సమతా సైనిక రాష్ట్రం రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య విడుదల చేసిన ప్రకటన ద్వారా మాట్లాడుతూ అగ్ర కుల అహంకారంలో ఆధిపత్యం లైంగిక వేధింపులకు బలి అయిన మాలజతి బిడ్డల కోసం ఎన్ని ఒత్తులను ఒత్తులు పెదిరింపులకు ఎక్కడా తగ్గట్లేకుండా నిందితులకు రిమైండ్ చేయడంలో ప్రధాన పాత్ర పోషించిందని దాదాపు ఒకట సంవత్సరం నుండి చేస్తున్న పోరాట ఫలితంగా ప్రభుత్వం దిగొచ్చి రిలీఫ్ ఫండ్ను ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగిందన్నారు ఆ కుటుంబంలో ఆనంద బాష్పాలతో కుటుంబ సభ్యులు తబ్బిబ్బి అయ్యారని కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని కూడా సమత సైనిక దళ ప్రతి ప్రధాన జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొని పోవడం కలెక్టర్ కూడా హామీ ఇచ్చారని తెలిపారు ఈ పోరాటానికి పడమటి కేవలం సమత సైనిక్ దళి దక్కుతుందని జిల్లా వ్యాప్తంగా అనాతి కాలంలోని సమత సైనిక దళ మంచి పేరు అని చాలా గర్వంగా ఉందని రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య హర్షం వ్యక్తం చేశారు మా రాష్ట్ర నాయకులు పాలేటి మహేశ్వరరావు పిల్లి సురేంద్రబాబు స్పందించినా మర్చిపోలేమని వారి స్పందనం వారి సహకారం జాతి ఎప్పటికీ మరవదని తెలిపారు మరిన్ని పోరాటాలు యువత సమతా సైనిక సైనికులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు అయినా సరే పోరాటం చేసి సాధించి ఆ కుటుంబానికి రక్షణగా అండగా నిలబడుతుందని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను నా పేరు శ్రీలింగయ్య నేను సంతా సైనిక్ దల్ స్టేట్ రిప్రజెంటేటివ్ని దైవి